హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఈరోజు నేను వెండి కలశాలు చూపించబోతున్నానండి. ఈ వెండి కలశాలు గిఫ్ట్ ఆర్టికల్స్గా బాగుంటాయండి. పూజ గదిలో పెట్టుకు పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇప్పుడైతే ఆ వెండి కలశాలు మనం చూద్దాము. ఇది వచ్చేసి శంకు చక్రాలు అంటారు కదండి, అది చక్రం అండి. ఇది శంకు వచ్చేసి అయిపోయిందటండి నేను వచ్చేటప్పటికి. ఇలా స్టాండ్తో అయితే వస్తుందండి, డిజైన్ స్టాండ్ వస్తుందండి. గిఫ్ట్ ఆర్టికల్గా చాలా బాగుంటుందండి ఇది. ఎనామిల్ వచ్చేసి ఎల్లో పింక్ ఎనామిల్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి కలశం అండి, డిజైన్ స్టాండ్తో వస్తుంది. ఎనామిల్ పెయింట్ అయితే వచ్చిందండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, గిఫ్ట్ ఆర్టికల్గా చాలా బాగుంటుందండి. ఓం శ్రీం స్వస్తిక్ అయితే ఇక్కడ గుర్తులు వచ్చాయండి. ఇది వచ్చేసి ప్లేట్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చిందండి. కలశం అంతా కూడా అదే సైజు. ప్లేట్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది. ముందు దానికైతే డిజైన్ ప్లేట్ వచ్చిందండి. దీనికి కూడా డిజైన్ ప్లేట్ వచ్చిందండి, కాకపోతే ఇది చిన్న సైజ్ అండి. పైన లీవ్స్ అవి ఎనామిల్ వేరే కలర్లో ఇచ్చారు. చాలా బాగున్నాయండి ఇవైతే. ఇది ప్లెయిన్ ప్లేట్తో వచ్చిన కలశం అండి. ఇలా అయితే వచ్చింది కింద. డిజైన్ పరంగా చాలా బాగుందండి. ఇవి సైజుల వారీగా ఉన్నాయండి. చిన్న సైజ్ అండి, ప్లెయిన్ ప్లేట్ అయితే వచ్చింది. ఈ వెండి కలశాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది వేరే సైజ్ అండి. ఇవైతే సైజుల వారీగా ఉన్నాయి. వీటి గురించి వివరాలు కావాలంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చానండి, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. వివరాలు అయితే వాళ్ళు చెప్తారు. ఇది ఒక మోడల్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్లెయిన్ ప్లేటే వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.